నమస్తే, నేను మీ సతీష్. సార్వత్రిక ఎన్నికల ముందర తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయాలు మాత్రం ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రోజు రోజుకి మరింత బలపడతా ఉంటే, ఇక్కడ ఉన్నటువంటి నిన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ మాత్రం పూర్తిగా ఇక భూస్థాపితం కాబోతున్నట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. ఈ రోజున సార్వత్రిక ఎన్నికలు అంటే పార్లమెంట్ ఎన్నికలకి కనీసం అభ్యర్థులు కూడా దొరకనటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తూ ఉంది. ఇదే క్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా ఒకసారి పరిశీలిస్తే అక్కడ తెలుగుదేశం జనసేనల పొత్తు అనేటువంటిది చాలా బలంగా ఏర్పడగా, అందులో ఈ రోజున భారతీయ జనతా పార్టీ కూడా ఆ కూటమిలో కలవడం అనేటువంటిది మరింత ఆ కూటమిని బలపరిచినట్లుగా ఉంది. ఆ మైత్రికి కూడా ప్రజల నుంచి అదే స్థాయిలో ఆదరణ లభిస్తోంది. అయితే మరి ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చినటువంటి Jaganmohan Reddy why not one seventy five అనేటువంటి ధీమాని వ్యక్తం చేస్తున్నట్లుగా కనిపిస్తున్నప్పటికీ కూడా ఈ రోజున ఇక్కడ తెలంగాణలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు, సమస్యలు ఏవైతే ఉన్నాయో, అభ్యర్థులు దొరకని వైనం అదే అక్కడ ఆంధ్రప్రదేశ్లోని అధికార పార్టీలో కూడా ఏర్పడింది. మరి ఈ క్రమంలోనే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయాలపైన మాత్రం ఎంతో ఆసక్తికరమైనటువంటి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయాలు ఎలా ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ఈ రోజున పార్లమెంట్ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలు, ఈ ఎన్నికల ముందు కొన్ని చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ దాదాపు గురువు లాంటి వ్యక్తి, అన్న అని సంబోధిస్తూ ఉంటారు. మరి ఈయన చాప్టర్ క్లోజ్ అయిపోతున్నట్లుగా కనిపిస్తుంది. అక్కడ అలాంటి పరిణామాలే ఎలా చూడాలి ఇవి?
అంటే ఇప్పుడు తెలంగాణలో అస్తిత్వం కోసం పోరాడుతుంది బీఆర్ఎస్ పార్టీ, అందులో ఎలాంటి అనుమానం లేదు. పైకి ఎన్ని బీకరాలు పలికినా ఇక్కడ కూడా వారి లోక్సభ సభ్యులందరూ జారుకుంటున్నారు, శాసనసభ్యులు ఒక్కళ్ళొక్కళ్ళు జారుకుంటూ ఉన్నారు. ఎన్నికల్లో కొంచెం బలహీనంగానే కనపడుతున్నారు. ఇక్కడ తిరిగి దాన్ని నిలబెట్టుకోవడానికి kcr గారు విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. ఇక ఇక్కడ ఇదే అంశం, ఇది జరిగేది అధికార మార్పిడి జరిగింది కాబట్టి సహజంగానే ఆ ఆటుపోట్లు అనేవి తగులుతూ ఉంటాయి. ఇక ఆంధ్ర రాష్ట్రం వచ్చేతలకి నూట యాభై ఒక్క స్థానాల్లో తిరుగులేని ఆధిక్యతలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఉన్నటువంటి పార్టీ ఈరోజు శాసనసభ్యులే కాకుండా లోక్సభ సభ్యులు కూడా ఇంతమంది పార్టీని వదిలిపెట్టి ఎందుకు వెళ్తున్నారు? రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఈరోజు ఆయనకి పదవీ కాలం ఉన్నా కూడా దాన్ని వదిలేసి బయటకు వచ్చేసారు. అలాగే శాసనమండలి సభ్యులు బయటకు వచ్చేస్తున్నారు. ఎందుకు జరుగుతుంది ఇది? ఒకసారి కనుక మన పూర్వపరాలు విశ్లేషించుకుంటూ ఉంటే నూట యాభై ఒక్క స్థానాల్లో వచ్చి చాలా బలంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి అనే దాని గురించి పక్కన పడేస్తే మొట్టమొదటి అంశం మూడు అంశాలు ఎత్తుకున్నాడు ఆయన. ముందుగా విద్యార్థిని విద్యార్థులను రెచ్చగొట్టాడు, ప్రత్యేక హోదా అని చెప్పని. సహజంగా వాళ్ళు నిజమని నమ్మారు. అబద్ధ ప్రచారాలు విపరీతంగా చేశారు. ముప్పై ఏడు మంది డిఎస్పీలుగా ప్రమోషన్ వస్తే సిఐలకి ముప్పై మూడు మంది కమ్మవారు అని చెప్తే నమ్మారు. amaravati కాదు అది, కమ్మరావతి భ్రమరావతి అంటే ప్రజలు నమ్మారు. ఒక ఇరవై తొమ్మిది గ్రామాలకే amaravati ప్రాంత రైతుల కోసం, కమ్మవారి కోసం మాత్రమే రాజధాని ఏర్పాటు చేశారు అన్నా కూడా ప్రజలు నమ్మారు.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అనుకుంటే విశాఖపట్నం విమానాశ్రయంలో జరిగినటువంటి కోడికత్తి నాటకం అనేది చాలా స్పష్టంగా ఆ రోజు నిజమేమో chandrababu naidu గారు ఏం చేయించుంటారేమో అనే భ్రమలో ప్రజలు ఉన్నమాట కూడా వాస్తవం. వీటన్నిటికంటే ఎక్కువ ప్రభావం చూపించింది వివేకానంద రెడ్డి గారి హత్య. నారాసుర రక్త చరిత్ర అని చెప్పని పుంకాలు పుంకాలుగా వాళ్ళు వార్తలు ప్రచురించారు. వాళ్ళ ప్రసార మాధ్యమాల్లో దాన్ని మూడు రోజుల దాకా దాన్నే వండివారు చేశారు. అలాగే వాళ్ళ పత్రికలు పతాక శీర్షికన వాటిని ప్రచురించడం కూడా జరిగింది. సహజంగానే జనం నిజమే అనుకొని నమ్మారు. ఇప్పుడు ఆ ఉదంతాలన్నీ జరిగిన తర్వాత అధికారం అనేది మార్పిడి జరిగింది. ఆశపడ్డారు జనాలు. అలాగే ఇంతకుముందు అధికారంలో లేడు, నవరత్నాలు అంటున్నాడు, ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉంటానంటున్నాడు, మద్యపాన నిషేధం చేస్తానంటున్నాడు, మరి అన్నింటినీ వంద కోట్లు దాటినటువంటి ఏ టెండర్కైనా సరే న్యాయమూర్తి చేత ఆయన పరిశీలనకు వచ్చిన తర్వాతే ఆయన అంగీకరిస్తేనే దానికి వాళ్ళకి అనుమతిస్తానన్నట్టు పారదర్శకంగా చేస్తానని చెప్పని అన్నాడు. ఇవన్నీ ప్రజలు నమ్మారు. పోలవరం దగ్గరికి వెళ్ళి ఏ మన డబ్బులతో కట్టలేమా, రాష్ట్రం దగ్గర డబ్బులు లేవా, మన డబ్బులతో మనం కట్టలేమా, మీకు పది లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తానని చెప్తే ప్రజలు నమ్మారు. ఆ ప్రాంతం ఈ ప్రాంతం అనేది లేదు, చెప్పిన అన్ని ప్రజలు నమ్మారు. అన్ని ప్రాంతాలు అఖండంగా విజయ ఆధిక్యతను చేకూర్చారు. అలాగే తొమ్మిది అంటే పదమూడు ఉమ్మడి జిల్లాల్లో తొమ్మిది జిల్లాల్లో అక్కడక్కడ ఒకటి రెండు అరాకొరా వచ్చినా కూడా నాలుగు జిల్లాల్లో ఒక్క స్థానం కూడా రాకుండా మొత్తం ఆయనకే కట్టబెట్టడం కూడా జరిగింది. ఇన్ని జరిగిన తర్వాత అసలు మార్పు మొదలైంది ఆయనకు ఆధిక్యత వచ్చినటువంటి జిల్లాలోనే మొదలైంది. నెల్లూరు జిల్లా పదికి పది వచ్చిన నెల్లూరు జిల్లాలో వ్యతిరేకత మొదలైంది. ఇట్లా వరుస పెట్టి అక్కడి నుంచి మొదలయ్యి వాళ్ళు ముందుగా ధైర్యవంతులు కాబట్టి బయటపడ్డారు, మిగిలిన వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఇరవై ఐదు లోక్సభ స్థానాలకి అభ్యర్థులు కనపట్టలేదు, నూట డెబ్బై ఐదు మంది శాసనసభకి అభ్యర్థులు కనపట్టలేదు. నీకు ఇప్పుడు పన్నెండు విడతలుగా ప్రకటించడం కూడా జరిగింది. పన్నెండు విడతల్లో కూడా సగం మంది అభ్యర్థులు, కనీసం ఎనభై ఎనిమిది మంది అభ్యర్థులు ప్రకటించలేకపోయారు ఇప్పటి వరకు. మళ్ళీ ప్రకటించిన అభ్యర్థులకి మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. నిన్న మళ్ళీ చిలకలూరిపేట ఉదంతం కనుక మనం తీసుకుంటూ ఉంటే సతీష్ గారు, మల్లెల రాజేష్ నాయుడు గారు అనే వ్యక్తికి అక్కడ గతంలో ప్రకటించారు. ఆయన ఆరున్నర కోట్ల రూపాయలు అప్పిచ్చారట మంత్రి గారికి, మూడున్నర కోట్లు మాత్రమే ఇచ్చారట, మిగిలిన డబ్బులు ఇవ్వలేదంట. ఆ ఇవ్వని డబ్బులు తీసి ఎందుకు ఇవ్వలేదని చెప్పని సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర పంచాయతీ పెడితే ఆ పర్లేదులే సర్దుకోమన్నట్టు ఆయన చెప్పారని స్వయంగా ఆయనే ఏదో ఇళ్లలో మాట్లాడుకోవడమో ఫోన్లో మాట్లాడుకోవడమో కాకుండా సో ఒక సమావేశంలోనే చాలా స్పష్టంగా విస్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. పక్కన సాక్ష్యంగా ఉన్న వ్యక్తిని కూడా తీసుకురావడం కూడా జరిగింది.
అవును,
అంటే ఏం జరుగుతుందనేది ఇప్పుడు అర్థమైపోయింది జనాలకు కూడా.
అందువల్ల రోజు రోజుకి మీరన్నట్టు తెలుగుదేశం పార్టీ janasena కూటమి చాలా బలంగా తయారైంది, మనకంటే ఎక్కువ స్థానాలు రాబోతున్నాయి అని చెప్పి వాళ్ళకి సమాచారం అందిన తర్వాత ఈరోజు ఎంతో కొంత వ్యవస్థల్ని కాపాడుకోవాలని, వ్యవస్థ ద్వారా ఎన్నిక చేసుకోవాలనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా వచ్చి కలవటం అన్న తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేయాలని అనుకున్న తర్వాత వాళ్ళకి గంగర వేరులు ఎత్తిపోతూ ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, అగమయ గోచరంగా తయారైంది వాళ్ళ పరిస్థితి. ఈరోజు దాన్ని దృష్టిలో పెట్టుకుంటా ఉంటే ఒకటి మాత్రం చాలా స్పష్టంగా అర్థమైపోయింది ఏంటంటే మనకి పునాదులు కదిలిపోతున్నాయి, మనకు సహాయ సహకారాలు చేసిన వాళ్ళందరూ ఈరోజు దూరం అయ్యారు, మనకు ఓట్లు వేసిన వర్గాలు దూరం అయినాయి, నెత్తిరి పెట్టుకుని ప్రాంతీయవాదంతో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు మనకు దూరం అయ్యారు. కాబట్టి మనకు ధరావతులు కోల్పోయే పరిస్థితి మనకు చాలా స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి ఏం చేయాలో పాల్పోని పరిస్థితి ఈరోజు వాళ్ళకు ఉంది. అందుకనే వాళ్ళకి అభ్యర్థులు కరువయ్యారు. నేను చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఎన్నికలు ఈరోజు ఎన్నికల గురించి వివరాలతో కూడినటువంటి ఈ జారీ చేయబోతున్నారు. ఈ పరిస్థితుల్లో చూసుకుంటూ ఉంటే ఇది వచ్చిన తర్వాత ఇంకా రెండు మూడు రోజులకి ఎంతమంది వీళ్ళు అనుకుంటున్నటువంటి శాసనసభ్యులు మేము ఎన్నికల్లో పోటీ చేయమంటారు, మీరే చూస్తారు.
అంటే ఇదే సమయంలో చూస్తే ప్రధానంగా అంటే ఇక్కడ బీఆర్ఎస్కి ఎదురవుతున్నటువంటి పరిస్థితి అక్కడ వైసీపీకి కూడా ఎదురవటం, ఈ పరిణామాల్ని ఎలా చూడొచ్చు అసలు?
అంటే సహజంగా ఏముందంటే నీరు పల్లానికి వెళ్తున్నట్టు, నిజం నిలకడ మీద తెలుస్తున్నట్టు ఈయన పరిపాలనా విధానం ఏంటో ప్రజలకందరికీ తెలిసిపోయింది. కాబట్టి ప్రజల యొక్క అభిప్రాయాలు చాలా స్పష్టంగా ఉన్నాయి కాబట్టి అభ్యర్థులు పరారైపోతూ ఉన్నారు. దేనికి సంకేతం అని మీరు అంటా ఉంటే కనీసం ఇక్కడ ఎంతో కొంత మంచి పనులు ఎన్నో కొన్ని చేశారు, చేయలేదని అంటలేదు kcr గారు. సరే, ఆయన ఏ విధంగా ఓడిపోయారని మనకు కూడా తెలుసు. అంతకి పదింతలు ఈయన మీద వ్యతిరేకత ఉంది. వాళ్ళకి ముప్పై స్థానాలు కొంచెం గౌరవప్రదంగా వచ్చినాయి. వాళ్ళకేం కాంగ్రెస్ పార్టీకి బొటాబొట్టిన అధికారంలో రావడం కూడా జరిగింది. మరి రేపు పొద్దున్న చూసుకుంటా ఉంటే ఇప్పుడు నూట యాభై ఒకటి చాలామంది ఏమంటున్నారంటే మధ్యలో వెళ్ళిపోయిద్ది, మూడు అంకెల్లోనే ఒక అంకె వెళ్ళిపోయిద్ది, కాబట్టి అది కూడా కష్టమే మాకు తెలిసి తొమ్మిది స్థానాలు లోపే అని చెప్పని భావిస్తూ ఉన్నారు. కాబట్టి అభ్యర్థులు దొరకట్లేదు.
అంటే ఎందుకు అంటే ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ కూడా kcr గారు ఆయన అవలంబించినటువంటి తీరు అంటే సొంత పార్టీ ఎమ్మెల్యేలకి మంత్రులకి కూడా ప్రగతి భవన్లోకి ఎంట్రీ ఉండేది కాదు. అక్కడ తాడేపల్లిలో కూడా చూస్తే ఇదే పరిణామాలు. అందుకే ఇక్కడ కూడా సొంత పార్టీ నాయకులు ఈ రోజున ఎనిమిదేళ్లుగా ఆయనతో పాటు, అంటే చాలా కాలంగా ఎనిమిదేళ్ళు అంటే అధికారంలో ఉన్నప్పుడు కానీ దానికంటే ముందు కూడా ఆయనతో ట్రావెల్ చేస్తూ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజున ఒక్కసారి ఓడిపోగానే ఇంకా ఓటమి చెంది ఆరు నెలలు కూడా అవ్వలేదు అధికారం కోల్పోయి ఈ రోజున ఆయన వీడి బయటకు వెళ్ళిపోతున్నారంటే ఇదంతా కూడా ఒక అసంతృప్తిగానే కనిపిస్తూ ఉంది. అక్కడ కూడా ఇవే పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి.
అంటే ఒక భయం ఉంది. ఇక్కడ ఏం చేశారు kcr గారు, తనకి సంపూర్ణ ఆధిక్యత వచ్చినా కూడా పక్క పార్టీ వాళ్ళందరం తీసుకున్నాడు. రెండో పర్యాయం గెలిచాడు. గెలిచింది సామాన్యమైన ఆధిక్యత కాదు కదా, రెండొంతుల పైన ఆయనే గెలిచాడు కదా. గెలిచిన తర్వాత కూడా పక్క పార్టీ వాళ్ళని తీసుకుని ఒక నిరంకుశంగా వ్యవహరించాడు.
అంటే ఇంకా పూర్తిగా ప్రతిపక్షాలు అనేటువంటిది ఏమీ ఉండకూడదు
లేకుండా చేయాలని ఆయన ప్రయత్నం చేశాడు. దాన్ని చూసి నాయకులు భయపడ్డారు, ఎదురు తిరిగి మాట్లాడాలన్నా కానీ ఏం చేయాలని భయపడ్డారు. కానీ ప్రజలు సరైన తీర్పు ఇచ్చిన తర్వాత దీన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎంతో కొంత అభివృద్ధి చేశాడు, అభివృద్ధిని కొనసాగించాడు kcr గారు, కానీ ఆయనే ఓడిపోయాడు, అసలు ఏమీ చేయని మనం ఇంకెంత ఘోరంగా ఓడిపోతామనే మదన వాళ్ళ మొదలు అయిందనేది అయితే నేను భావిస్తున్నాను. అందువల్లే ఈ పరిణామాలన్నీ దృష్టిలో పెట్టుకొని అవమానాన్ని, ఇప్పుడు మామూలుగా మనిషికి ఏదన్నా ఒక మాట అన్నా పడతాడేమో కానీ అవమానాన్ని సహించలేడు, దాన్ని చాలా తీవ్రంగా పరిగణిస్తారు.
అవును,
ఒక గ్రామ సర్పంచ్కి అవమానాన్ని భరాయించలేని వ్యక్తి ఒక శాసనసభ్యుడికి అవమానం ఎదురైతే అతని పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఆలోచించుకోండి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరూ రగిలిపోతూ ఉన్నారు. దాని తోడు ప్రజాభిప్రాయం స్పష్టంగా వాళ్ళకి అర్థమైపోయింది. ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో జరిగిన శాసనమండలి ఎన్నికల్లో స్పష్టంగా చెప్పారు కాబట్టి దానికి అనుగుణంగానే రేపు మా భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని చెప్పని నాయకులు ఒక ఆలోచనకు వచ్చారు కాబట్టి ఈరోజు వాళ్ళకి అభ్యర్థులు దొరకట్లేదు. చేసుకున్నాడికి చేసుకున్నంత, ఎందుట్లో ఎలా ఎవరికి ఎవరి ప్రమేయం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి గెలిపించింది జగన్మోహన్ రెడ్డి గారే వైఎస్ఆర్సీపీ పార్టీని, రేపు ఓడగొడుతుంది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. ఇంకా వేరే వాళ్ళ ప్రమేయం ఉంటుందని మాత్రం నేను ఏమాత్రం ఆలోచించట్లేదు.
రైట్. ఇది చూస్తున్నాం కదా పూర్తిగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలకి మాత్రం అక్కడ అంటే ఇక్కడ అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ అక్కడ అధికారాన్ని కోల్పోబోతున్నటువంటి వైసీపీ కానీ ఈ ఎవరి గోతులు వాళ్లే తవ్వుకున్నారు. వాళ్ళు వ్యవహరించినటువంటి తీరుతోటి ఈ రోజున ఆ పార్టీలో ఇలాంటి పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి అన్నటువంటి భావన కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.